Vishnu Sahasranamam చదివేస్తే ఆ డబ్బులు బాగా వస్తాయి, లలితని చదివితే ఇంకోటి ఏదో బాగా వస్తుంది అనటం.
అలా అయితే ఇప్పుడు ఎవరు పని చేయరమ్మా, అది అబద్ధం. అది ఇప్పుడు Vishnu Sahasranamam చదివేస్తే డబ్బులు బాగా వస్తాయనంటే ఇంక వాడి ఇంక పనే ఉంటుంది. ఇప్పుడు అందరూ పని మానేసి విష్ణు సహస్రనామంలో అందరూ నిష్ణాతులు అయిపోరు. అది కరెక్ట్ కాదు. అది Vishnu సహస్రనామాన్ని భగవంతుని యొక్క నామాలను స్తుతించటం ద్వారా నీకు భగవంతుని మీద ఉన్న ప్రేమని వ్యక్తపరుచుకుంటున్నావు.
రైట్.
ఆయన చెప్పారు, నాకు తెలియదు, ఆయన చెప్పారు, ఆయన చెప్పిన నామాన్ని ఇప్పుడు భీష్ముడు చెప్పిన కొన్ని నామాలు, పార్వతీదేవి చెప్పిన కొన్ని నామాలు, అర్జునుడు చెప్పినట్టు కొన్ని నామాలు, ఇలాగా ఈశ్వరుడు చెప్పినటువంటి నామాలు, వీటన్నిటినీ కూడా ఇప్పుడు ఉదాహరణ చెప్తాము.
ఈశ్వరుడు చెప్పిన నామాలు,
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరానని.
రామనామ వరాన.
మరి శ్రీ శ్రీరామ అన్నటువంటి ఒక్క పదమే చాలు నీకు Vishnu Sahasranamam చదివినటువంటి
అవును, శ్రీరామనామ ఇది ఏదైతే ఉందో మూడు సార్లు చెప్పేస్తే చాలు సహస్రనామం చేసేసిన ఫలితం వస్తుంది అంటారు.
మూడు సార్లు చెప్తే చాలు చాలు సహస్రనామం చెప్పినటువంటి ఫలితం వస్తుంది అని చెప్తారు కదా. మరి ఇన్ని నామాలు దేనికి అని ఈశ్వరుడు చెప్పాడు. శ్రీరామ రామన అది ఈశ్వర ఉవాచలో చెప్పేస్తారు.
అవును,
అయితే శ్రీరామ అనే దానికి అర్థం ఏంటి? ఎందుకంటే రామ అనేటువంటి పదానికి ఒక అంటే ఆ నామానికి ఒక చరిత్ర ఉన్నది. ఎట్లా అంటే ఇప్పుడు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాముడు పునర్వసు నక్షత్రంలో పుట్టాడు అని చెప్తారు. అది నాలుగో పాదంలో కర్కాటక రాశిలో జన్మించాడు ఆయన అని చెప్తారు. మరి పునర్వసు నక్షత్రానికి సంబంధించినంత వరకు రా అనే అక్షరం రాదే, అది స్వాతి నక్షత్రంలో కదా వస్తుంది. మరి పునర్వసు నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఎందుకు పెట్టాలి? అది హాతో కదా పేరు పెట్టాలి. మరి ఎందుకు పేరు పెట్టలేదు? దానికి వశిష్ఠుడు వాళ్ళ రాజగురువుగా ఉన్నప్పుడు, కులగురువుగా ఉన్నప్పుడు ఆయన ఈయన పుట్టినప్పుడు దశరథ మహారాజు అడుగుతాడు.
కులగురు.
ఏమని అంటే, నా కొడుకు కన్నా కూడా, నా కొడుకు యొక్క గొప్ప గుణాల కన్నా కూడా అతని యొక్క పేరు ఎప్పటికీ నిలిచి ఉండాలి అని అడిగినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే కొన్ని రోజులు ఆలోచించి అష్టాక్షరిలోని నారాయణ మంత్రంలోని రాణి, నమశివాయ పంచాక్షరిలోని మాని తీసుకొచ్చి రామ చేస్తాడు.
రా
ఆయన శ్రీరాముడు ఎప్పుడయ్యాడు అంటే సీతను చేసుకున్నాక అయ్యాడు, లక్ష్మిని.
సీతమ్మ, శ్రీ అంటేనే లక్ష్మి కదా.
కాబట్టి ఆయన ఒట్టి రాముడే ముందు, తర్వాత ఆయన శ్రీరాముడు అయ్యాడు. కాబట్టి ఈ రామ అనేటువంటిది రెండు మంత్రాల యొక్క కలయిక. ఇప్పుడు అష్టాక్షరిలో నుంచి రా తీసేసిన నారాయణ, ఓం నమో నారాయణలో నుంచి రా తీసేసిన దానికి అర్థం లేదు.
అవును, యా తీసేసి మా తీసేసి
ఓం నమ శివాయలో నుంచి యా మా తీసేసిన నీకు నశివాయ అవుతుంది, అంటే శివుడు లేడని అయిపోద్ది.
కాబట్టి ఈ రెండిటి యొక్క కలయిక వల్ల అగ్నితత్వం కలిగినటువంటి మంత్రంగా రా అనేటువంటిది. కాబట్టి అందులో ఉన్నటువంటి కొన్ని లక్షణాలు అందులో ఆ రామ అనేటువంటి పదానికి ఉన్నాయి. కాబట్టి ఈ రెండిటిని కలయికని మనం చదవ మూడు సార్లు చదవటం వల్ల విష్ణు సహస్రనామాన్ని చదివినటువంటి గొప్ప ఫలితాన్ని, అంటే సామాన్యుడికి కూడా నోరు తిరగనటువంటి వాడికి కూడా రామ అనేటువంటి ఒక తారక మంత్రాన్ని చెప్పటం ద్వారా నీకు విష్ణువుని చేరుకునేటువంటి గొప్ప స్థానాన్ని మరి వాల్మీకి ఇచ్చాడు కదా నారద మహర్షి.
ఫలితం.
మరి రామాని పలకమంటే ఆయన మరా అన్నాడే కానీ రామ అనలేకపోయాడు కదా. ఆ రామ అనలేకపోయినా కూడా సరే దాన్నే కంటిన్యూగా పలుకు అంటే మరా మరగా రామ వచ్చేస్తుంది.
రామ వచ్చేసి
ఏ రెండు పదాలని పలికితే అటు తిప్పి ఇటు తిప్పి పలికినా ఒకే అర్థం వస్తుంది.
ఓకే అర్థం.
తగి తగి అన్న గీత వస్తుంది, సీత అనే దానికి తసి తసి అన్న సీత అనే వస్తుంది.
సీత.
అంటే రెండు పదాలని, అంటే రెండు అక్షరాలు ఉన్నటువంటి దేన్నైనా సరే మనం చదివితే ఇటు తిప్పి చదివినా ఇటు చదివినా కూడా ఒకే పదం వస్తుంది అనమాట.
రైట్.
కాబట్టి ఆయన రామ అనేటువంటి దాంట్లో సామాన్యుడికి కూడా విష్ణు సహస్రనామం అందాలి, అందులో ఉన్నటువంటి
ఫలితం దక్కాలి,
ఫలితం దక్కాలి. ఆ నోరు తిరగదు చాలామందికి, విద్వత్తు ఉన్నటువంటి వాళ్ళకే ఆ నోరు తిరుగుతుంది, మరి సామాన్యుడు ఏం చేయాలి అన్నప్పుడు భగవంతుడు మనకి అద్భుతంగా ఈశ్వరుడు శ్రీరామనామాన్ని చెప్పండి రా నాయన మూడు సార్లు చెప్ అడగంగా చెప్తుంది.
అమ్మవారు పార్వతీమాత అడిగితే కేనోపాయన లఘున అనంటే అప్పుడు ఈశ్వరుడు చెప్తాడు.
అవును, ఈశ్వరుడు చెప్తాడు. ఆయన ఆయన చెప్పినప్పుడు అదే అన్ని తిరగవు కదా, మరి శ్రీరామ అనేటువంటిది సామాన్య మానవుడికైనా దొరుకుతుంది కాబట్టి అప్పుడు రామనామ అనేటువంటి దాన్ని చెప్పడం ద్వారా విశ్వసహస్రనామాన్ని ఫలితం దొరుకుతుందని భగవంతుడు అద్భుతంగా ఇచ్చాడు అనమాట.
అవును. రైట్.
కాబట్టి సామాన్యుడికి కూడా చేరాలి. అంతే, ఎందుకంటే ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి జీవానికి ఇప్పుడు మిగతా జీవరాశులు ఉన్నాయి, మరి వాటికి నోరు తిరగదు, మరి భగవంతుని ఎలా సృష్టిస్తాయని వాటికి తెలియదు, మనకు తెలియదు.
జ్ఞానం లేదు కాబట్టి.
జ్ఞానం లేదని లేదు, ఉన్నది. ఇవి కూడా ఇప్పుడు మనం చాలా దిక్కులు చూస్తుంటాం. ఒక పావురం వచ్చి శివలింగం ముందు అలాగే గంట సేపు ఉందని, ఒక సర్పం వచ్చి అక్కడ తిరుగుతూ ఉందని, ప్రదక్షిణం చేసిందని, మరి జ్ఞానం లేకుండా ఉండదు.
అవును. ఒక ఒక పంది ప్రదక్షిణాలు చేస్తుందండి. అవును.
కాకపోతే వాటి భాష మనకు తెలియదు కాబట్టి మనం జ్ఞానం లేదనుకుంటున్నాం అంతే అంతే మరి.
తెలియదు. అవి కూడా అనుకుంటాయేమో సార్ అయితే మనం కూడా అజ్ఞానంలోని. <chuckles>
ఎందుకంటే మనిషే కాకపోతే మనం ఎక్స్ప్రెస్ చేసే వేని మనకి భగవంతుడు ఇచ్చాడు.
రైట్.
అలాగే ఆ సర్వజీవుల మీద అధికారాన్ని మనిషికి ఇస్తే మనిషి ఏం చేస్తున్నాడు అంటే వాటిని నాశనం చేస్తున్నాడు.
దుర్వినియోగం.
ఆ దుర్వినియోగం చేయకుండా ఉన్నంత వరకు బాగుండింది. ఇప్పుడు దుర్వినియోగం చేయటం వల్లే ప్రకృతి కూడా మన మీద కోపంతో మనల్ని మనల్ని నాశనం చేసుకునేలా చేస్తుంది.
రైట్.
కాబట్టి విశ్వాసనామానికి నియమం అంటే భగవంతుని తలిచేదానికి నియమం ఏం లేదు. కాకపోతే మనం మొదట్లో స్టార్ట్ చేసేటప్పుడు దాన్ని పవిత్రంగా దాన్ని భావించి చేయటం కోసం మన వాళ్ళు కొన్ని నియమాలు, ఉదయాన్నే లెగవాలి, దానికి ఇలా చేయాలి, ప్రతిరోజు ఒక ప్రసాదం పెట్టాలి, ప్రతిరోజు ఇన్ని సం ఇన్ని రోజులు చేస్తే బాగుంటుంది అన్నటువంటి. పోను పోను తర్వాత ఏంటంటే ఆ నియమాలని మనమే దాటి ఏం చేస్తామంటే ఆటోమేటిక్గా విష్ణు సహస్రనామాన్ని కూర్చొని చేసేస్తాం. దీపం
ఓన్ అయి మనల్ని ఓన్ చేసుకుంటాం మనం.
ఇప్పుడు చిన్నప్పుడు పిల్లలు అందరం పెద్దగా చదువుతాం.
చాలా హ్మ్.
పుస్తకం చదివేటప్పుడు చిన్నగా చదువుతుంటే చిన్నప్పుడు ఏ చిన్నగా చదువుతావంటరా పెద్దగా చదువురా అని బయటికి చదువురా అనేవాళ్ళు.
పైకి చ
కొన్ని రోజుల తర్వాత ఏరా లోపల చదువుకోవడం చేత కదా అని అడిగేవాళ్ళు. దాని అర్థం ఏమిటంటే ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయటం కోసం మనం లౌడ్గా, అంటే మన శబ్దం పక్కన వాళ్ళ శబ్దాలు మనకు వినిపించకుండా ఉండేందుకు లౌడ్గా చదవమని చెప్పేవాళ్ళు. ఆ తర్వాత అది మనకు అలవాటు అయిపోయిన తర్వాత మనం ఎవరి మనం కొంచెం పెద్దవాళ్ళం అయిన తర్వాత బయట వాళ్ళు మాట్లాడినప్పటికీ కూడా అది ఎక్కించుకోకుండా లోపల చదువుకోమని చెప్పేవాళ్ళు.
లోపల. రైట్.
ఏ మంత్రమైనా విద్య అయినా ఏదైనా అందుకే అందుకే అక్షర స్వరూపం మంత్రం. మంత్రాలంటే ఎక్కడి నుంచో ఊడిపడలేదు. ప్రతి అక్షర స్వరూపం బీజాక్షరాలు అంటారు. అందుకని అక్షర స్వరూపం మంత్రం. అలాగే మనకు ఉండేటువంటి మంత్రం, తంత్రం, యంత్రం అని మూడు ఉంటాయి. మంత్రం, తంత్రం, యంత్రం. ఈ అక్షర స్వరూపాన్ని ఆలోచించి ఒక వస్తు స్వరూపం చేయటమే యంత్రం. మంత్రం అంటే అంటే ఒక ఇండెక్స్, దాన్ని చదివి అర్థం చేసుకోవటం తంత్రం, దాన్ని అర్థం చేసుకున్న దాన్ని వర్క్ చేయించేదానికి ఒక రూపకల్పన చేయటం యంత్రం.
యంత్రం.
మరి మంత్రం ఉంది, తంత్రం ఉంది, యంత్రం ఉంది.
తంత్రం.
ఒట్టి యంత్రమే కదా ఉంది, బ్రెయిన్ రెండు లేవు, అబద్ధం అంటే ఇది అబద్ధం. ఇండెక్స్ ఉంది అంటే ఒక పుస్తకానికి ఒక ఒక సెల్ ఫోన్ని తయారు చేసిన విధానం అందులో వాడు రాస్తాడు, ఎలా ఓపెన్ చేసుకోవాలో రాస్తాడు, మనకు ఒక ఇండెక్స్ ఇస్తాడు. దాన్ని చదివి అర్థం చేసుకోవటాన్ని తంత్రం అంటాం. ఆ చదివి అర్థం చేసుకున్న దాన్ని దీన్ని మనం పనిచేసేలా చేసుకోవటం యంత్రం, యంత్రం పనిచేస్తుంది.
రైట్.
కాబట్టి మూడు ఉంటాయి అన్నమాట.
Right sir. So అలాగే ఆహ్, ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళు కొంచెం తప్పులు పోతూ ఉంటాయి. సో దాన్ని ఎలా తీసుకోవాలి సార్? ఏమైనా దుష్ఫలితాలు వస్తాయా తప్పులు పోతే అనే అన- అనుమానం కూడా ఉంటుంది, భయపడుతూ ఉంటారు.
ఇప్పుడు చాలా వాటికి అమ్మాయి ఒకటి చెప్తానండి. ఒక ఒక అందుకే చెప్పేది, ఎందుకంటే అందుకే సిగ్గుతో మన వాళ్ళు ఏం చేస్తారంటే లోపల చదువుకోవటం మొదలెడతారు, తప్పులు పోతాయని. అందుకే ముందు వినండి ఫస్ట్, మీరు చదివే ప్రయత్నం చేయొద్దు. ఈరోజు మనకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి, యూట్యూబ్స్ ఉన్నాయి, తర్వాత ప్రతి ఒక్కరి చాలా ఉన్నాయి.
ఆ! ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు చదివింది ఉంది.
మన మనకి భగవంతుని దయ వల్ల మనం టెక్నాలజీ యుగంలో పుట్టాం కాబట్టి మనం ప్రతి చదువు రాని వాడికి కూడా యూట్యూబ్ ఎలా ఆపరేట్ చేయాలో బాగా తెలుసు, ఫేస్ టైం ఎలా చేయాలో తెలుసు, అలాగే వాట్సాప్ ఎలా చేయాలో తెలుసు, అన్నీ బాగా తెలుసు చదువు రానటువంటి వాళ్ళకి కూడా.
హ్మ్. హ్మ్. అందుబాటులో. అవును. అవును.
ఈ రోజున గూగుల్ పే చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం ఈ రోజున. సో మనకి టెక్నాలజీకి చాలా నేర్పించింది కాబట్టి ముందు వినండి, ఒక నలభై రోజులు వినండి, ఆటోమేటిక్గా మీకు తప్పులు దొల్లవు.
హ్మ్.
తప్పులు దొల్లినంత మాత్రాన మీకు ఏదో చెడు ఫలితం వస్తుంది అనుకోవటం తప్పు. ఎందుకంటే భగవంతుడు నువ్వు తిట్టినా కూడా ఆయన ఆనందపడేవాడు, నీకు తప్పులు దొలితే ఏమైంది? భగవంతుడు నీ ప్రేమతో కూడా ఇప్పుడు తెలియనటువంటి పసిబిడ్డ తంతే మనం బిడ్డని మనం కొడతామా?
కొట్ట.
వాడికి తెలియజేసే ప్రయత్నం. చిన్నప్పుడు బిడ్డ తంతా ఉంటాడు, అమ్మ కడుపులో ఉన్నప్పుడు బిడ్డ తంతున్నప్పుడు అమ్మ ఆనందంగా ఆనందపడుతుంది. అదే బిడ్డ బయటకు వచ్చి తంతే ఒప్పుకోదు.
<chuckles> చెప్తుంది అట్‌లీస్ట్ తప్పు నాన్న తనకు.
ఒక వయసులో చెప్తుంది, వయసుకు వచ్చిన తర్వాత కూడా అదే చేస్తే ఒప్పుకోదు అనమాట, గోబ్బగలు కొడుతుంది.
హ్మ్. అవును.
కాబట్టి అక్కడ మనం తెలియని తనంలో మనం తప్పు చదివితే నీకేమీ దుష్ఫలితం ఉండదు.
హ్మ్. దుష్ఫలితం.
తెలిసి నువ్వు తప్పు చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం దానికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కానీ భగవంతుడు ఎప్పుడూ కూడా నీ మీద నువ్వేదో చేస్తావనో, లేకపోతే నువ్వే నువ్వేదో ఆయనకి పెడతావనో, లేకపోతే ఆయన నీకు ఇది కావాలని నీ దగ్గర నుంచి ఎప్పుడు ఆశించడు. ఆశించ ఆశిస్తానని కూడా ఎక్కడా ఏ శాస్త్రంలోనూ ఏ గ్రంథంలోనూ ఎక్కడా చెప్పబడలేదు, చెప్పలేదు కూడా. నాకు ఇది పెట్టండి అని ఎక్కడా చెప్పలేదు. ఇప్పుడు చిన్న ఉదాహరణకి నైవేద్యాలు పెడుతూ ఉంటాం మనం. ఇప్పుడు ఉగాది రోజున ఉగాది పచ్చడే ఎందుకు తినాలి అంటే దానివల్ల మన శరీరానికి మేలు జరుగుతుంది కాబట్టి. అలాగే మన నవరాత్రుల్లో పులిహార రోజుకొకటి పెడతారు, పులిహార అని, దద్దోజనం అని, ఇలాగ రకరకాలుగా మనకి నైవేద్యాలు పెడుతూ ఉంటారు. ఇవన్నీ ఎందుకంటే మనం తినేదానికి, మన శరీరాన్ని రక్షించుకునేదానికి, ఆ కాలంలో ఆ సమయంలో ఉన్నటువంటి వాతావరణ స్థితిని మన మన శరీరం మీద పడకుండా ఆ శరీరం మన దేహాన్ని రక్షించేందుకు మనకి ప్రసాదాలు అనేటువంటివి ఇచ్చారే తప్ప భగవంతునికి ఇదే ప్రసాదం పెట్టాలని రూల్ ఏం లేదు. అట్లయితే ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. చాలా మందికి దోసకాయని దానం చేయమని చెప్తారు. దోసకాయ తింటే అది ఏ జంతువు తిన్నా, ఇప్పుడు ఏనుగు ఉంది, ఏనుగుకి దోసకాయ పెడితే మంచిది. అలాగే మిలన్స్ ఏవైనా సరే, మిలన్స్ అనేవి ఏవైనా అంటే దోసకాయని మిలన్ అంటాం కదా ఇంగ్లీష్లో, మిలన్స్ చాలా ఉన్నాయి.
అవును.
ఏ మిలన్ అయినా సరే మీరు ఏనుక్కిస్తే సత్ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే దాని శరీరంలో ఉన్నటువంటి బాధని మనమైనా సరే మో మనం దోసకాయ తింటే మోషన్ ఫ్రీ అవుతుంది.
హ్మ్. అండ్ చలవ కూడా చేస్తుంది.
అంటే What ever, అదే కదమ్మా మోషన్ ఫ్రీ అవటం అంటే చలవ చేయటం వల్లే మోషన్ ఫ్రీ అవుతుంది.
హ్మ్. చలవ. హ్మ్.
దానివల్ల మన శరీరంలో కడుపులో బాధ తగ్గుతుంది.
అవును.
అప్పుడు నోరు లేని మూగజీవం ఏం చేస్తుంది, ఆ పెట్టిన వాడిని ఆశీర్వదిస్తుంది. అంటే వాడు చల్లగా ఉండాలని కోరుకుంటుంది. మనిషి ఒక్కడే ఎంత ఇచ్చినా చాలదనేది, కానీ ఈ సృష్టిలో చాలా ప్రాణులు కూడా.